ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క జీవితంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు మధ్యాహ్నం
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక పెద్ద శుభవార్త, ఆనందంతో ఎగిరి గంతు వేస్తారు. పెద్ద శుభవార్త వినబోతున్నారు. అయితే ఎటువంటి శుభవార్త వింటారు, ఎందుకు ఆనందంతో గంతులు ఎగిరివేస్తారు? అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలన్నీ, అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీళ్ళు అలంకార ప్రియ తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా ఈ కన్యారాశి వాళ్ళలో చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. దూకుడుగా వ్యవహరిస్తారు. వాళ్ళతో చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరికి ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు అనేది ఇప్పుడు వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉన్నాయి. అయినా వాటిని దిగమింగి ముందుకు సాగే శక్తి సామర్థ్యాలు ఈ కన్యారాశి వాళ్లకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందరితో కలిసిపోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఇక మంచి చెడులను బేరీజు చేసుకొని అమలు పరుస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు సలహాలు ఇవ్వడమే కాకుండా వారికి ఆర్థిక అనేది సహాయం చేస్తూ ఉంటారు. తమ స్తోమతకు సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ కన్యరాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరిని నమ్మినా నమ్మకపోయినా మోసం చేసే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ, ఎవరితో ఏం మాట్లాడాలి అనుకున్నా కానీ ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, మాట్లాడడం చాలా ఉత్తమం. ఇక వీరి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనక జీవితం యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎక్కువ మందే ఉంట ఉన్నప్పటికీ మంచిని కూడా కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారని, వారి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ యొక్క సహాయంతో మీరు కష్టాన్ని దిగమింగి అవకాశాలు. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాతనైతే ఒక శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి జీవితం ఒకే రకంగా ఉండదు కదా. ప్రతి ఒక్కరికి కోరికలు ఒకే రకంగా ఉండవు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కోసం మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకుంటారు. అంటే శుభవార్త మీరు ఏ పని ఎవరు మీరు విని ఆనందంతో ఎగిరిగంతేస్తారు. అయితే ముఖ్యంగా మీరు కెరియర్ పరంగా అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనక ఆ వ్యక్తులకైతే గమనిక దానికి సంబంధించిన శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఉన్నత చదువుల కోసం అనేది సంస్థల్లో ప్రవేశం దొరకక ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలు అనేవి ఈరోజు ఖచ్చితంగా మీ జీవితంలో కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు ఈరోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఒక ఫోన్ కాల్ రూపంలో, ఇక తర్వాత వ్యక్తులకు ద్వారా మీకు మీ యొక్క శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో పెద్దలు ఒప్పుకోవడానికి చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఈరోజు పెద్దల ఆవేశంలో కూడా మీకు లభించదని మీ యొక్క ప్రేమ భాగస్వామితో అతి త్వరలోనే అనేది ఇక మారబోతున్నారు. ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం పెద్దల నుండి మీ మాట విని వినగానే మీరు ఆనందంతో గంతేస్తారు. ఇక ఈ విధంగా కన్యరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధాలు కూడా ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాన్ని విస్తరించి అనుకునేవారు కొంతమంది సహాయంతో పాటు మీరు వేచి ఉండండి. ఇక ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి పోటీ ఉద్యోగస్తులకు ఒక చిన్న చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు అనేది అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక ఈ సమయంలో బాగా అనుకూలంగా ఉన్నాయి. వీరిలో వీరితో కలిసి మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు లాభదాయకమైన ఫలితాలను అందజేసే అవకాశం చేయకపోవచ్చు. ఇక ఈ విధంగా కన్యారాశి వారు అనుకూలమైన ఫలితాలను అయితే ఉండబోతున్నాయి. ఇక చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు భాగస్వామి అనుకూల ఫలితాలు కూడా నిర్ణయాలు కూడా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నప్పటికీ ఈ అంశంలో మిశ్రమైన ఫలితాలు కూడా ఉన్నాయి. కాబట్టి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈరోజు అనేది మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుని ఈ రోజు కన్యారాశి వారు అనేది ఒక గుడ్ న్యూస్ని అయితే వింటున్నారు. ఆ గుడ్ న్యూస్ ఏ విధంగా వింటారు, ఏం జరుగుతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక పెద్ద అతి పెద్ద గుడ్ న్యూస్ అనే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఎగిరి గంతేయబోతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది